జరిగిన ఒక పరిణామం మీద అయితే జన సైనికులు మరియు పవన్ కళ్యాణ్ అభిమానులు తీవ్ర కోపంలో ఉన్నారు. ఆ ఇన్సిడెంట్ ఏంది అంటే, మనందరికీ తెలుసు కదా, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పింఛన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. కొత్త ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పింఛన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ పింఛన్లు ఇచ్చే సందర్భంగా ప్రభుత్వం యాడ్లు అయితే ఇచ్చింది, కొన్ని పేపర్లకి యాడ్లు అయితే ఇచ్చింది ప్రభుత్వం. మెయిన్ ఈనాడు పేపర్లు కానీ కొన్ని కొన్ని పేపర్లకి అయితే యాడ్లు అయితే ఇవ్వడం జరిగింది. ఈ యాడ్లలో భాగంగా ఆ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఫోటో అయితే యార్డుల్లో వేయలేదన్నమాట. అంటే ప్రభుత్వంలో భాగమై ఉన్న చంద్రబాబు నాయుడు తర్వాత స్థానాన్ని ఆక్రమించిన మినిమం డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ ఫోటో పేపర్లో అయితే ముద్రించాలి కదా, ఆయనకైతే ఆ గౌరవం ఇవ్వాలి కదా. అయితే దీన్ని అయితే జన సైనికులు అయితే హైలైట్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ప్రభుత్వం ఏర్పడటానికి చాలా కష్టపడ్డాడు, అతని ఫోటో అన్న వేయాలి కదా, ప్రోటోకాల్ ప్రకారం పేపర్లో యాడ్లు ఇచ్చేటప్పుడు పవన్ కళ్యాణ్ ఫోటో అన్న వేయాలి కదా అని చెప్పేసి అయితే జన సైనికులు అయితే ఆ టీడీపీని విమర్శిస్తున్నారు. అలాగే దీన్ని ఆసరా చేసుకుని వైసీపీ కూడా దీన్ని అయితే విమర్శిస్తుంది. చూశారు కదా, పవన్ కళ్యాణ్ని ఎలా చంద్రబాబు నాయుడు అవమానిస్తున్నాడు, వాడుకున్న తర్వాత చంద్రబాబు నాయుడు ఇలానే చేస్తాడు, చంద్రబాబు నాయుడు ఇజం ఇదే అని చెప్పేసి అయితే దాన్ని వైసీపీ వాళ్ళు కూడా హైలైట్ అయితే చేస్తున్నారు. ఏదేమైనా కానీ పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వం ఏర్పడటంలో చాలా కీలక పాత్ర పోషించాడు. దాదాపు ఒక 20% ఓటు బ్యాంకింగ్ని తీసుకురావడంలో చాలా కీలకమైన పాత్ర పోషించాడు. అలాంటి వ్యక్తికి ఇచ్చే గౌరవం ఇదేనా అని చెప్పేసి అయితే చాలామంది అంటున్నారు. ఆ న్యూట్రల్గా ఉండేవాళ్ళు కదా. ప్రోటోకాల్ ప్రకారం పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు ఎక్కడెక్కడ వస్తాయో అక్కడ ఆయన ఫోటోలు ముద్రించండి, ఆయన ఫోటోలు అవసరం లేని చోట చంద్రబాబు నాయుడు ఫోటో ముద్రించండి అని చెప్పేసి అయితే దాన్ని అయితే హైలైట్ అయితే చేస్తున్నారు. ఏదేమైనా కానీ పవన్ కళ్యాణ్కి ఒక మొదటి అవమానం జరిగింది అని చెప్పేసి అయితే జన సైనికులు అయితే భావిస్తూ ఉన్నారు. దీని మీద అయితే మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి, thank you.